గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ఈ మధ్య ఒక 2-3 రోజుల క్రితం అనుకోండి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఒక వ్యాఖ్య కేవలము బైపోల్స్లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరుగుతున్న సందర్భంలో ఒక్క ఎమ్మెల్యే సీటు కోసం అని చెప్పి ఈ రకమైనటువంటి కామెంట్ చేయడము నాకు తెలిసినంత వరకు సమంజసము కాదు, హేతుబద్ధము కాదు. దీని మూలకంగా కాంగ్రెస్ పార్టీకి నష్టమే కానీ లాభం అంటూ ఏమీ ఉండదు. మరి రేవంత్ రెడ్డి గారు ఆ రకమైన కామెంట్ ఎందుకు చేశారో ఏమో నాకైతే తెలియదు, కానీ మరి హైకమాండ్లో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు దాన్ని ఎలా తీసుకుంటారనేటువంటిది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం కాబట్టి నేను దాని గురించి <clears throat> ప్రస్తావించదలుచుకోలేదు. కానీ <clears throat> ఆయన అన్నటువంటి ఒకే ఒక్క మాట, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్. నాకు తెలిసినంత వరకు ఈ సందర్భంలో అది సమంజసమైనటువంటిది కాదు. కేవలం ఒక 10-15% ముస్లిమ్స్ ఓట్లు తెచ్చుకోవడానికి, ఎమ్మెల్యే సీటు గెలవడానికి దీన్ని వాడాల్సినటువంటి అవసరము లేనే లేదు. భారత రాజ్యాంగంలో 42వసారి అమెండ్మెంట్ చేసినప్పుడు సెక్యులర్ అనేటువంటి పదాన్ని I think 1976లో అనుకుంటాను ప్రియాంబుల్లో పెట్టారు. దానితో పాటు సోషలిస్టిక్, ఇంటిగ్రిటీ అనేటువంటి రెండు పదాలను కూడా పెట్టారు. సరే, దాని ప్రకారం ఆయన చెప్పాడేమో, కానీ చెప్పవలసినటువంటి అవసరము లేదు. కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు, హైకమాండ్ వాళ్ళు దీన్ని ఏ రకంగా సమర్థించుకుంటారు అనేటువంటిది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. నేను కూడాను 40 సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తున్నాను. మీ పార్టీలోనే, మీ కాంగ్రెస్ పార్టీలోనే తెలంగాణ ప్రాంతంలో మిర్యాలగూడకి ఎమ్మెల్యేగా, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉంటున్నటువంటి లక్ష్మారెడ్డిని మీరు ఒక్కసారి మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అడగండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అడగండి, choice is yours. Revanth Reddy గారు నా గురించి పూర్తిగా చెప్తారు. ఇది మీ పరువుకి ప్రతిష్టకి సంబంధించినటువంటి వ్యవహారము. ఒక బైపోల్స్ జరుగుతున్నప్పుడు ఒక్క ఎమ్మెల్యే సీటు కోసము జరుగుతున్నటువంటి ప్రక్రియలో మీరు చేసినటువంటి ఈ వ్యాఖ్య అందరినీ కూడాను మనోభావాలని దెబ్బతీసే విధంగా, ప్రత్యేకించి హిందువులు, క్రిస్టియన్స్, హైదరాబాద్లో, జూబ్లీ హిల్స్లో, ఇక్కడ ఈ ప్రాంతాల్లో చాలామంది ఈవెన్ గ్రేట్ గ్రాండ్ సర్దార్జీస్ కూడా ఉన్నారు, బౌద్ధులు ఉంటారు, జైన్స్ ఉంటారు. వాళ్ళ మనోభావాలని దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తూ ఉంది. మరొకసారి ఆలోచించండి మీరు కూడా, ఇది ఎంత మాత్రమో సమంజసమో. దీని మూలకంగా మీకు పెద్దగా ప్రయోజనం అంటూ ఏమీ ఉండదు, కానీ నష్టము ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది అన్నటువంటిది నా భావన. నేను ఒకవేళ తప్పు కనుక మాట్లాడాను అని మీకు కనుక అనిపిస్తే దయచేసి నన్ను క్షమించుదురుగాక.